సత్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవత యుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికా రూప శ్రీకంఠ అర్ధశరీరిణి
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి
మూల ప్రకృతి వ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయనా కుముదా జ్ఞానకౌముది భక్తహర్తాతమో భేద భానుమద్ భానుసంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరే శివప్రియా శివపరా శిష్టేశ శిష్టపూజిత అప్రమేయ సుప్రకాశ మనోవాచ మగోచర చిచ్చక్తిశ్చేతనారోపా జలశక్తిర్జడాత్మిక గాయత్రీ భారతి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సిమహిమా నిత్యయౌవన మదశాలిని మదకార్ణిత రక్తాక్షి మదపాటలకండభోః
చంద్రద్రవదిగ్ధాంగీ చాంపేయక్ష్మ ప్రియా
కుశల కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పరసేవిత కుమారకరుణారాంబ దృష్టి పశ్చిమద్రుహి శాంతి స్వస్తిమతిర్కాంతిర్నందిని విఘ్నాశిని తేజోవతి నయనా లోలాక్షి కామరూపిణి
మాలిని హంసిని మాతా మలయ చలనివాసిని సుముఖీన విశుభ్ర శోభనా సురనాయక
కాలకంఠే కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధ చక్రలయ రక్తవర్ణ అధిలోచన ఖట్వాగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియత్వస్థా వశులోకభయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినేశ్వరి అనాహత దులయా శ్యామావా వదనద్వయ దంశోజ్వలాక్షమాలాది ధరా రుద్ర సంస్థిత కాలరాత్రాదిశక్తోజ్ఞా రత్నాసక్తోదన ప్రియ మహావీరేంద్ర వరద రాగిణ్యం భాస్వరూపిణి మణిపూరార్జునయా వదనత్రయ సంయుత ముద్రాదికాయుధోపేత ధారయా దురావృత రక్తవర్ణామాం సరిష్టా ఉడాన ప్రీతమానస సుఖదా లాకిన్యం భాస్వరూపిణి
సమస్త భక్త స్వాధిష్టానాం జగదా చతుర్వక్ర మనోహర శూలాధ్యాయుత సంపన్న పీతవర్ణ అధిగర్విత మేధోనిష్టమరుద్వేద బంధన్యాది సమన్విత తద్ధన్నాసక్త హృదయ హాకిని రూపధారిణి
మూలాధారాంబుజారూఢ పంచవక్త్ర సంస్థిత అంకుశాది ప్రహరణ వరద నిషేవిత ఉద్బోధనా సుఖచిత్త సాకిన్యం భాస్వరూపిణి ఆజ్ఞాచక్రార్జునయా శుక్లవర్ణ ఆషారణ మధ్యసంస్థా సమతే ముఖ్యశక్తి సమన్విత హరిద్రాణి గర్జనా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థా సర్వసర్వోపశోభిత సర్వాయుధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోధన ప్రేతచిత్త యాకిన్యం భాస్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా సుమరుత్తమ పుణ్యకీర్తి పుణ్యలాభ పుణ్యశ్రవణకీర్తన పురోగాచిత బంధమోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వేద జగత్ప్రసోః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్యా సిద్ధరూప కలికం మశనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూజిత ధారణే కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి
నిత్యతృప్త భక్త విధర్నియంత్రి నిఖిలేశ్వరి
మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట గణరూపిణి మాతృమాత మాతృకా వర్ణరూపిణి మహాకైలాసనయ మృణాల మహాన్యాదయ మోచన మహాసామ్రాజ్యశాసిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటికా కటాక్షిణీ భూత కమలా కోటి సేవిత సరస్వతా చంద్రనిభా బాలస్థేంద్రధనుప్రభ ఉదయస్థా విప్రఖ్యా త్రికోణాంకారదీపిక దాక్షాయణీ దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని దరాంగోదతే రాక్షి దరహాసో మృగన్ముఖే గోకోటిర్గోనిధిర్గోమాతా గోజన్మభోః దేవీ శీతంగ నీతిస్థా దహరాకాశరూపిణి పంచమతోకయాకాంతా త్రిమండల పూజిత కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని జ్ఞానగమ్యా పరిచ్ఛేద జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యాంత స్వరూపిణి లోపాముద్రాక్షిరాలయ విద్యాబ్రహ్మాండల అదృశ్యాదృశ్య రహిత విద్యాత్రే వేదప్రియ యోగిని యోగదాయోగ్య యోగానంద యోగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి పరమా పారాత్మ ప్రతిష్ఠ సంరూపధారిణి అష్టమూర్తి లోకయాత్రావిధాయిని ఏకాకిని భూతరూపాణి
పలకండి. గంగా, భవాని, గాయత్రి, కాళీ, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత, దశ.
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ.
ఈ పది పేర్లు ఏంటయ్యా అంటే చివరిలో చెప్పారు హయగ్రీవ అగస్త్య సంవాదే లలిత రహస్యనామ స్తోత్ర అని చెప్పేసి. అప్పుడు ఈ యొక్క లలితా సహస్రనామం అనేటువంటిది హయగ్రీవుడు అంటే విష్ణువు యొక్క స్వరూపమైనటువంటి హయగ్రీవుడు అగస్త్య మహర్షి ఇద్దరు కూడా చెప్పుకుంటారట అమ్మవారి వైభవాన్ని. ఇలా అన్ని శ్లోకాలు నూట ఇరవై మూడు శ్లోకాలు మొత్తం చెప్పేస్తారు హయగ్రీవుడు. చెప్తూనే అగస్త్యునికి ఒక సందేహం వస్తుంది, స్వామి ఈ శ్లోకాలన్నీ మీరు చెప్పేశారు బాగుంది, అమ్మవారి వైభవం అంతా ఈ యొక్క సహస్రనామంలోనే కనబడుతుంది. ఇవి కొంతమంది అన్ని చదవగలరు, కొంతమంది చదవలేరు. చదవలేని వారి పరిస్థితి ఏంటి అని చెప్పేసి మహర్షి అడుగుతాడట. అప్పుడు హయగ్రీవుడు ఏం చెప్తాడయ్యా అంటే గంగా, భవాని, గాయత్రి, కాళీ, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత ఈ పది పేర్లను ఎవరైతే పలుకుతారో వాళ్లకు ఈ సహస్రనామ స్తోత్రం చదివినటువంటి పుణ్యం వస్తుంది అని చెప్పి చెప్తారట. ఇదే సనాతన ధర్మం అంటే. సనాతన ధర్మం అనేటువంటిది ఎప్పుడు కూడా ఈ యొక్క జనులకు హితార్థం, మంచి చేయాలనేటువంటి ఆలోచనతో పెద్ద పెద్ద స్తోత్రములు చదివితే మాత్రమే పుణ్యం వస్తుందని కాకుండా చిన్న స్మరణ చేత కూడా ఎంతో పుణ్యాన్ని ప్రసాదించేటువంటిదే మన యొక్క సనాతన ధర్మం. అందులో ఇటువంటి వైదిక కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలలో అటువంటి పుణ్యం ఏమవుతుందంటే బలానికి మరింత బలం అనే విధంగా పుణ్యానికి ఇంకొద్దిగా పుణ్యం చోటు చేసుకుంటారు. కాబట్టి అమ్మవారిని ఒకసారి మనసులో తలుచుకుని మీ చేత పట్టుకున్నటువంటి ఆ యొక్క కుంకుమను అలానే పట్టుకొని మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ తొలగిపోవాల్సినటువంటి కష్టాలు కూడా ఆ త్రిశక్తి స్వరూపమైనటువంటి ధర్మస్వరూపిణి లలితాదేవికి చెప్పుకొని ఆ యొక్క కుంకుమను అర్చ అర్చన చేసే విధంగా వదిలేసేయండి. ఆ కుంకుమను పట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలు, తొలగిపోవాల్సినటువంటి కష్టాలు చెప్పుకొని ఆ కుంకుమను అర్చన చేసేటువంటి కుంకుమలో వేసేయండి. ఇటువంటి విశేషం రోజున ఏది ఆచరించినా మనకు విశేషంగానే ఫలితం వస్తుంది, అంతే కదండి. మామూలుగా తినేటువంటి భోజనం ఒక రుచి ఉంటుంది, పెళ్లి రోజున తినేటువంటి భోజనం ఒక రుచి ఉంటుంది. అలానే మామూలుగా ఆచరించేటువంటి కార్యక్రమాలలో పుణ్యం ఉంటుంది, అంత ఉంటుంది. ఎటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఆచరించినప్పుడు ఆ ధార్మిక తత్వం, ఆ పుణ్యం అనేటువంటిది ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఇటువంటి విశేషమైన పరమ పవిత్రమైన భాద్రపద మాసం రోజున స్వాతి నక్షత్రంతో కూడినటువంటి శుక్రవారం రోజున అమ్మవారిని అర్చన చేయడం ద్వారా అలక్ష్మీ దోషాలు, ఇంట్లో ఏవైనా అలక్ష్మీ దోషాలు ఉంటే తొలగిపోతాయట. అలక్ష్మీ దోషాలంటే ఏవైనా లక్ష్మీదేవి స్థిరత్వం కోల్పోతూ ఉంటుంది. మామూలుగా లక్ష్మీదేవి ఎక్కడ కూడా స్థిరంగా ఉండదు. అయినప్పటికీ మన అవసర నిమిత్తం ఉండేటువంటి ఐశ్వర్యం మనకు ఉండాలట. అటువంటి ఐశ్వర్యం అంతా కూడా ఈ అర్చన ద్వారా ప్రాప్తిస్తుంది. కాబట్టి ఓం శ్రీయై నమః, ఓం శ్రీయై నమః అని చెప్పి అమ్మవారిని మనసులో అనుకుంటూ ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం జరుగుతుంది. కాబట్టి లక్ష్మీ అష్టోత్తరంతో అర్చన చేయండి. ముందుగా అమ్మవారిని రెండు చేతులు జోడించి అందరూ ప్రార్థన చేసుకోండి. అందరూ కూడా పలకండి మా. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా నమస్తేయస్తు మహామాయే శ్రీపీఠేసుర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠేసుర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మమ గృహే తిష్టంతు మహాలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి స్థిరలక్ష్మి నమోస్తుతే.
పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మమ గృహే తిష్టంతు మహాలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి శ్రీ నమోస్తుతే.
అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటూ అమ్మ శ్రీయై నమః అని మనసులో అనుకుంటూ ఇదివరకు ఏ విధంగా చేశారో అలానే అర్చన చేయండి. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః.